హాయ్ అండి, ఎలా ఉన్నారో? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to my trendy creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ మనకి ఏంటంటే లేజర్ జార్జెట్ సారీస్ అండి. ముక్కలు చీరలు, జాయింట్ ఎక్కడైనా వస్తుంది. మీకు ఓకే అనుకుంటే బై చేసుకోండి. ప్రైస్ వచ్చేటప్పటికి కంప్లీట్ క్లియరెన్స్ సేల్ వీడియో అండి. క్లియరెన్స్ సేల్ వీడియో అంటే కంప్లీట్గా అసలు క్లియర్గా చెప్పాలంటే లాస్ట్ వదులుతున్న వీడియోనే, అది కూడా క్లారిటీగా చెప్తున్నాను. మీకు ఓకే అనుకుంటేనే బై చేసుకోండి. ప్రైస్ వచ్చేటప్పటికి 199 only, shipping extra, COD option లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. ఆల్రెడీ మన వీడియోస్లో మీరు చెక్ చేసుకోండి, 250 ప్రైస్ ఇవి. బట్ ఇప్పుడైతే మాకు మార్జిన్ లేకపోయినా పర్లేదు, లాస్ వచ్చినా పర్లేదు అన్న ఉద్దేశంతో వీడియో అయితే షేర్ చేస్తున్నాను. మీకు ఓకే అనుకుంటే బై చేసుకోండి. ఇవి దగ్గర దగ్గర మనం 200 పీసెస్ దాకా సేల్ చేసాము. బట్ ఇప్పుడైతే ఏంటంటే ఒక 30 పీసెస్ ఉన్నాయి. ఈ 30 పీసెస్ సేల్ కోసమే క్లియర్గా 199 అయితే పెట్టేస్తున్నాను. ఏంటంటే లెంత్ కూడా 5 నుండి ఆల్మోస్ట్ 5 మీటర్స్ అయితే వస్తుంది. 2 పీసెస్ వస్తుంది. జాయింట్ ఎక్కడైనా వస్తుంది. 5 నుండి 5.2, 5.55 వరకు అయితే కొన్ని ఉన్నాయి. అవి ఏవి ఎక్కడ ఉన్నాయి ఎలా ఉన్నాయంటే మాత్రం నేనైతే చెప్పలేను. దట్టు ఇంకోటండి, ఇవి లాంగ్ ఫ్రాక్స్ ఇలాంటి వాటికైతే అసలు డౌట్స్ అనేది పెట్టుకోకుండా తీసుకోండి. శారీ పర్పస్ కూడా యూస్ చేసుకోవచ్చు. లాస్ట్ టైం చాలామంది శారీస్ చేసుకున్నారు. మీకు శారీ పర్పస్ కావాలి అని అనుకుంటే శారీ పర్పస్ కూడా యూస్ చేసుకోవచ్చు. మెటీరియల్ అయితే బాగుంటుందండి, లైట్ వెయిట్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. అలాగే ఒకే షిప్పింగ్లో అన్ని శారీస్ రావండి. షిప్పింగ్ అనేది వెయిట్ని బట్టి ఉంటుంది. శారీస్ కౌంట్ పెరిగినప్పుడు వెయిట్ కూడా పెరుగుతుంది ఆటోమేటిక్గా, ప్రైస్ కూడా పెరుగుతుంది. మీకు ఓకే అనుకుంటేనే బై చేసుకోండి. తర్వాత అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత షిప్పింగ్ దగ్గరకు వచ్చేసి టోటల్ 70 రూపీస్కే అన్ని శారీస్ రావాలి అని అడుగుతున్నారు. అది మాత్రం అవ్వదు. మీకు ఓకే అనుకుంటేనే బై చేసుకోండి. షిప్పింగ్ అయితే శారీస్ కౌంట్ పెరిగినప్పుడు షిప్పింగ్ అయితే పెరుగుతుంది. ఛార్జెస్ కూడా పెరిగాయి. ఇంతకు ముందుకి ఇప్పటికీ షిప్పింగ్ ఛార్జెస్ అయితే పెరిగాయి. ఎందుకంటే వాళ్ళు జిఎస్టీ అన్నీ వేస్తున్నారండి. That cover charge కూడా ఉంటుంది. షిప్పింగ్ ఛార్జ్ అయితే 10 రూపీస్ ఎక్స్ట్రా అయితే అయింది అన్నిటి మీద, అన్ని ఊర్లకి కూడా క్లియర్గా అది కూడా మెన్షన్ చేస్తున్నాను. మీకు ఓకే అనుకునే వాళ్ళు బై చేసుకోండి. సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చండి. అన్నీ తీసుకోవాలి ఇన్ని తీసుకోవాలని ఏం లేదు, సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. శారీ అయితే చాలా బాగుంది చూడండి. కలంకారీ డిజైన్ వచ్చేసింది అండ్ బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది, డీసెంట్గా వచ్చింది. జాయింట్ మాత్రం ఎక్కడైనా రావచ్చండి. ముక్కల చీరలు జాయింట్ అనేది మనకి ఎనీ ప్లేస్ అనమాట. ఒకసారికి పళ్ళు దగ్గర వస్తుంది, ఒకసారికి ప్రిల్స్లో వస్తుంది, అట్లా డిఫరెంట్ అండి. జాయింట్ అనేది ఎక్కడైనా వస్తుంది. అలాగే మిస్ప్రింట్ కూడా ఉంటాయి, ఓకేనా? మిస్ప్రింట్ కూడా ఉంటాయి. మీకు అసలు రెగ్యులర్ యూస్కి శారీ పర్పస్ అయినా అసలు డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా హ్యాపీగా తీసుకోవచ్చు. ప్రైస్ అయితే అసలు very very reasonable, 199 only. Shipping extra, COD option లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. 199కి ఆఫర్ ఇచ్చినా కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వచ్చు కదా అని అడుగుతున్నా. ఇంకా ఫ్రీ షిప్పింగ్ ఇస్తే ఇంకేం ఉండదండి. క్లియర్గా చెప్పాలంటే ఇవి లాస్ట్ వదులుతున్న వీడియోస్, వీటికి ఫ్రీ షిప్పింగ్ అంటే అవ్వదు కదా, అది కూడా నేను క్లియర్గా చెప్తున్నాను. మీకు ఓకే అనుకుంటేనే బై చేసుకోండి.
మేము అంతే పెట్టుకునే కంటే మీకు ఇస్తే మీరు కొంచెం తక్కువకి ఇస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతోనే ఇలాంటి వీడియోస్ అయితే పెడుతున్నాము. ఆ ఉద్దేశం క్లారిటీగా చెప్తున్నాను నేను. అది కూడా ఇంకా మరలా ఫ్రీ షిప్పింగ్ అండి, షిప్పింగ్ తగ్గించండి అని మాత్రం అడగొద్దు. ఎందుకంటే ఇవి అన్నీ మనకి క్లియరెన్స్ సెల్ వీడియోలు అంటే క్లియరెన్స్ సెల్ వీడియో మాదిరే ఉంటుంది. పర్టికులర్గా ప్రైస్ వైజ్ అయితే అసలు very very reasonable, only 199 shipping extra. Light misprints అయితే వస్తాయి పక్కాగా. ఫ్రాక్స్ ఇలాంటివి డిజైన్ చేయించుకున్నప్పుడు ఏంటంటే మనకి కట్టింగ్లోకి వెళ్ళిపోతాయి మోస్ట్లీ. ఒక్కటే బోర్డర్ స్టైల్ వచ్చింది, రిమైనింగ్ అన్నీ చాలా బాగున్నాయండి. అన్నీ ఫ్లోరల్ డిజైన్స్ వచ్చేసాయి. లాంగ్ ఫ్రాక్స్ కానీ లెహెంగాస్ కానీ క్రాప్ టాప్స్కి కానీ అన్నిటికీ సెట్ అవుతాయండి, పర్టికులర్గా ఒకదానికని కాదు. ఈ వీడియో కూడా పర్టికులర్గా ఎందుకు రిలీజ్ చేస్తున్నామంటే చాలామంది అడుగుతున్నారు రెగ్యులర్గా ఇవే డిజైన్, రోజుకి 1 or 2 members అన్న అప్రోచ్ అవుతున్నారు. నేను అట్లీస్ట్ వాళ్ళు తీసుకుంటారన్న ఉద్దేశంతో అన్న నేను వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఫోటోలు ఇవ్వలేక వీడియో షేర్ చేస్తున్నాను, అది కూడా చెప్తున్నాను కదా. అన్ని ఫొటోస్ లేవు, ఫొటోస్ ఇస్తే అయిపోతాయి. యాక్చువల్గా 250K sale చేయొచ్చు, బట్ కాకపోతే ఫొటోస్ తీసే టైం అయితే లేదు. అందుకే కంప్లీట్గా వీడియో షేర్ చేస్తున్నాం. ఏదన్నా నచ్చితే మాత్రం వెంటనే బై చేసేసుకోండి. అడిగిన వాళ్ళు కూడా ఆల్రెడీ స్టేటస్ ఫాలో అవుతున్నారు కదా, మీలలో ఎవరన్నా అడిగినా పర్టికులర్గా బై అయితే చేసేసుకోండి. ఎందుకంటే మీకు మంచి ప్రైస్ అయితే వచ్చేస్తుంది. Only 199 single sari. Single sari కావాలి అంటే సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. ఇంకోటండి, 4-5 శారీస్ పెట్టి ఒకటి చూసుకుంటున్నారు, అది కూడా బాగా ట్రబుల్గా ఉంది. మీకు ఎన్ని కావాలి అంటే అన్నీ అడగండి. ఇన్ కేస్ మీరు అడిగింది లేకపోతే అప్పుడు మీరు 2-3 ఆప్షన్కి వెళ్తే బాగుంటుంది. ఎందుకంటే అన్నీ చెక్ చేసి అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో ఒకటి తీసేసుకుంటే దానివల్ల టైం అనేది వేస్ట్ అవుతుంది, అది కూడా చెప్తున్నాను. రిమైనింగ్ వేరే కస్టమర్లకు మేము ఆన్సర్లు ఇవ్వలేకపోతున్నాము. వాళ్ళేమో రెస్పాండ్ అవ్వండి రెస్పాండ్ అవ్వండి అని వాళ్ళు మెసేజ్లు పెడుతున్నారు. దయచేసి అన్నీ అర్థం చేసుకోండి, ఎందుకంటే అన్నీ అంటే ఒకేసారి అవ్వవు కదా. వీడియో పెట్టినప్పుడు ఒక 10 minutes 15 minutes ఇది అవుతుంది. ఆ 10-15 minutes కొంచెం అనేది పేషెన్సీగా ఉండాలండి. ప్రైస్ వైజ్ అయితే అసలు very very reasonable, 199 shipping extra. And next one blue colour అండి. కలర్ అయితే ఇది కూడా చాలా బాగుంది. స్మాల్ డిజైన్ అయితే వచ్చేసింది అండ్ బ్లౌజ్ అనమాట. నెక్స్ట్ వన్ చూసేద్దాం లేట్ చేయకుండా. మంచి మెరూన్ కలర్ బాందిని డిజైన్. ఈ శారీస్ అయితే దగ్గర దగ్గర 4-5 శారీస్ వచ్చాయండి. బట్ ఇప్పుడైతే ఒక్క పీసే ఉంది. ఎవరైతే ఫస్ట్ పేమెంట్ చేస్తారో వాళ్ళకే ఇవ్వడం అయితే జరుగుతుంది. పక్కన పెట్టడం అదంతా అవ్వదండి. పక్కన పెట్టించాక 2 పక్కన పెట్టిస్తారు, 1 తీసుకుంటున్నారు, అది కూడా హెడేక్గా ఉంది. దయచేసి అర్థం చేసుకోండి. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా పేమెంట్ చేసేసి బై చేసేసుకోండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.